హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back to Raaras vlogs. ఈరోజు మనం చాలా క్విక్గా కిలో చికెన్తో మనం ఈజీగా బిర్యానీ చేసుకుందామండి. చికెన్ బిర్యానీ. ఇలా 3 స్పూన్ల కారాన్ని, అలానే 2 స్పూన్ల గరం మసాలా, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ సాల్ట్, 3 స్పూన్ల పెరుగుని, అలానే కొంచెం డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని, అలానే 7 లేదా 8 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనికి మనం డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు ఆ ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ని కూడా వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా 1 గంట లేదా 2 గంటలు 1 are 2 hours marinate చేసుకోవాలండి. ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల ముక్క బాగుంటుంది. ఈలోపు మనం స్టవ్ మీద ఒక బిర్యానీ పాట్ పెట్టుకుని అందులోనికి కొంచెం నెయ్యిని అలానే కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బిర్యానీ స్పైసెస్ని ఇందులోకి వేసేసుకుని ఒకసారి అటు ఇటు కదుపుకోవాలి. అలా కదుపుకున్న తర్వాత అందులోనికి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని కూడా వేసేసుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని వేసేసుకున్నాక ఒకసారి అటు ఇటు కదుపుకుందాం. అలా కదుపుకున్న తర్వాత ఈలోపు మనం ఇంకొక స్టవ్ మీద బిర్యానీ రైస్ని కూడా పెట్టేసుకుందాము. ఈలోపు అది బాయిల్ అవుతూ ఉంటుంది. సో ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కొంచెం బాయిల్ చేసుకుందామండి కర్రీని. ఇది చూస్తున్నారు కదా, ఈ బిర్యానీ రైస్లో కూడా కొంచెం లెమన్ జ్యూస్ని అలానే 2 స్పూన్స్ సాల్ట్ని వేసుకుందాము. అందులోనికి బిర్యానీ స్పైసెస్ కూడా వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, బిర్యానీ రైస్ ఇలా బాయిల్ అవుతుంది. ఇలా చికెన్ కర్రీ కూడా ఇలా బాయిల్ అయిన తర్వాత కొంచెం కర్రీని పక్కన పెట్టుకుని బౌల్లో తీసుకుని బాయిల్ అయిన రైస్ని ఇలా వేసేసుకోవాలి. ఇలా పైన రైస్ వేసుకున్న తర్వాత కర్రీని పైన స్ప్రెడ్ చేసుకున్నాక అందులోనికి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అలానే ఫ్రైడ్ ఆనియన్స్ని వేసేసుకోవచ్చు. అలా వేసేసుకున్న తర్వాత కలర్ అనేది ఆప్షనల్ అండి, నేనైతే కలర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అల్యూమినియం ఫాయిల్ ఉంటుంది కదా, ఆ ఫాయిల్ని పైన పెట్టుకోవాలండి. దానిపైన కొంచెం వెయిట్ ఏదైనా పెట్టుకోండి ప్లేట్ పైన, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది బయటకు వెళ్లకుండా ఉంటుంది, బిర్యానీ చాలా టేస్ట్ వస్తుంది. సో చూస్తున్నారు కదా, బాగా బాయిల్ అయింది, రైస్ కూడా చక్కగా బాగుంది, పర్ఫెక్ట్గా రెడీ అయింది. ముక్క కూడా బాగా బాయిల్ అయింది, చాలా బాగుంది, గుమగుమలాడుతుందండి. ఇలా రైతాలో చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Raaras vlogs. Thank you.